KUKATPALLY KPHB కాలనీలో ఒక ఫైర్ ఇన్సిడెంట్ మనం చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మీకు ప్రసారం చేస్తుంది. KPHB colony రోడ్ నెంబర్ 3లోని సాయి పల్లవి పీజీ హాస్టల్ ముందు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఒక్కసారిగా పేలిపోయింది. ఈ ప్రమాదం సమీపంలో పార్క్ చేసినటువంటి బుల్లెట్ ద్విచక్ర వాహనం పూర్తిగా దగ్ధమైనట్లుగా సమాచారం అందుతోంది. స్థానికుల కథనం ప్రకారం పరిసర ప్రాంతాల్లో ఉన్న హాస్టల్లో విద్యుత్ వినియోగం పెరగడం వల్ల ఓవర్లోడ్ జరిగి షార్ట్ సర్క్యూట్ జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు. ప్రమాదం సంభవించింది కారణం తెలియగానే వెంటనే చెలరేగిన మంటలు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించినప్పటికీ సకాలంలో అగ్నిమాపక సిబ్బంది రాకపోయినప్పుడే స్థానికులు చొరవతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. స్థానికులే ముందుకు వచ్చి మంటలను అదుపు చేశారు. ట్రాన్స్ఫార్మర్ పేలిన వెంటనే పెద్ద శబ్దం వచ్చిందని, తర్వాత మంటలు వేగంగా వ్యాపించాయని, బుల్లెట్ బైక్ను చుట్టుముట్టాయని ప్రత్యక్ష సాక్షులు తెలియజేస్తున్నారు. బైక్ పూర్తిగా బూడిదైపోయింది. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు జరగలేదు. ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మీకు ప్రసారం చేస్తుంది. ఒక ఫైర్ ఇన్సిడెంట్ రోడ్ నెంబర్ 3లో పల్లవి హాస్టల్, సాయి పల్లవి హాస్టల్ ముందు జరిగినట్లుగా సమాచారం అందుతోంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఒక్కసారి విజువల్స్ చూసినట్లయితే పూర్తిగా బైక్ దగ్ధమైనట్లుగా మనకి విజువల్స్లో కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ హాస్టల్ యజమానులు అప్రమత్తంగా ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కూడా కొంత మేరకు డొల్లతనం కనిపిస్తున్నట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎక్కడైతే అవసరం ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు పూర్తి స్థాయిలో నిబద్ధతతో ఉన్నాయా లేదా అని చెక్ చేయాల్సిన ఆవశ్యకత ఈ సంఘటనతో మరొకసారి వెలుగులోకి వచ్చింది.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.